10th class విద్యార్థిని విద్యార్థులకు మీకు కూడా స్వాగతం చెప్తూ, మీరందరూ కూడా ట్రిపుల్ ఐటీలో మాకు కూడా అవకాశం వస్తే బాగుంటుంది అన్న లక్ష్యంతో ఇక్కడికి వచ్చిండ్రు. చాలా సంతోషం. మీరు స్క్రీనింగ్ టెస్ట్లో కూడా మీరు పాస్ అయ్యారు కాబట్టి ఇక్కడ నుంచి మీరు గట్టిగా చదువుకుంటే మీకు ఖచ్చితంగా ట్రిపుల్ ఐటీలో అడ్మిషన్ దొరుకుతుంది. మీరు అందరి పిల్లల్లాగా కాకుండా విద్యలో హై స్టాండర్డ్స్ తోటి మీ చదువు చదువుకుంటా ఉన్నారు కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు. సో ఇక్కడ నుంచి మీరు నెక్స్ట్ లెవెల్ ఏంది మీకు అంటే మీ లక్ష్యం అడ్మిషన్ కావాల్సిన మార్కులు మీరు తెచ్చుకోవాలి. ఆ లక్ష్యంతో మీరు ఈ 45 రోజులు, ఆ తర్వాత ఎగ్జామ్స్ అయిపోయేంత వరకు అదే లక్ష్యంతో మీరు కష్టపడి చదివితే ఖచ్చితంగా మీకు అవకాశం వస్తుంది. ఇప్పుడు మేము మీ తల్లిదండ్రులు ఇక్కడికి పంపించిండ్రు, క్యాంపులు 45 రోజులు మా పిల్లలు దూరంగా ఉన్నా సరే మాకేం ఇబ్బంది లేదు అని చెప్పి, అలాగే మేము కూడా అన్ని రకాలుగా ఉన్న దాంట్లో మీకు మంచి వసతులు కల్పించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. గవర్నమెంట్ విద్యాశాఖ కూడా మీకోసం టీచర్లందరినీ స్కూల్స్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ప్రత్యేకంగా స్పెషల్ కోచింగ్ మీకు ఇప్పిస్తూ ఉంది. మీకు మెటీరియల్స్ కూడా ఇస్తూ ఉన్నాం. ఇన్ని రకాల అవకాశాలు మీకు ఇచ్చిన తర్వాత ట్రిపుల్ ఐటీలో మీకు సీటు రాకుంటే ఆ బాధ్యత మాది కాదు, మీదే. అర్థమవుతుందా? If you fail to achieve, ఎక్కడో మీ ప్రయత్న లోపం ఉన్నది తప్ప ఇంకోటి కాదు అని చెప్పి మీరు అర్థం చేసుకో. మీ జీవితంలో ఇటువంటి అవకాశం మళ్ళీ రాదు, మీకు రావాలనుకున్నా రాదు. ఎందుకు ట్రిపుల్ IT అంటే అది ఐఐటి స్టాండర్డ్స్లో ఉంటుంది. ట్రిపుల్ ఐటీలో మీరు చేరితే రేపు మీరు 6 సంవత్సరాలు ఆ ట్రిపుల్ ఐటీలోనే అత్యుత్తమైన విజ్ఞానాన్ని అందిపుచ్చుకొని మీకు ఇమ్మీడియట్గా ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి. మీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది. లేకుంటే మీరు ఇంటర్మీడియట్ చేయాలా, ఆ తర్వాత ఎంట్రన్స్ టెస్ట్ రాయాలా, ఆ తర్వాత మళ్ళా మంచి కాలేజీలో సీట్ దొరకాలా, మళ్ళా దొరికిన తర్వాత 4 సంవత్సరాలు ఇంజనీరింగ్ చేయాలి. సో అవన్నీ కాకుండా ఇక్కడి నుంచే మీకు డైరెక్ట్ అడ్మిషన్ దొరుకుతుంది. కాబట్టి మీకు ఇది భగవంతుడిచ్చిన అవకాశంగా మీరు భావించుకోవాలి. మన మహబూబ్ నగర్ పిల్లల కోసమే మన ముఖ్యమంత్రి గారిని అడిగి ఈ ట్రిపుల్ ఐటీని మన మహబూబ్ నగర్ తీసుకొచ్చినాం. చాలామందికి ట్రిపుల్ IT అనే కాలేజీ ఉంటుందని కూడా చాలామంది మన పిల్లలకు తెలియదు. కాబట్టి దాని గురించి ప్రిపరేషన్ పెద్దగా చేసుకోరు. అదే అక్కడ వరంగల్ జిల్లాలో ఆ ట్రిపుల్ IT దగ్గర దగ్గర ఉన్న ప్రాంతాల్లో ఎప్పటి నుంచో ఆ ట్రిపుల్ IT గురించి వింటున్నారు కాబట్టి 8th class నుంచే పిల్లలు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ అడ్మిషన్స్ వస్తాయి. సో ఇక్కడ ఫస్ట్ ఇయర్ ఆల్రెడీ మొదలైపోయింది. తెలంగాణలో అన్ని జిల్లాల నుంచి కూడా ఇప్పుడు అక్కడ చదువుతూ ఉన్నారు. దాదాపుగా 208 మంది చదువుతూ ఉన్నారు. దాంట్లో మహబూబ్ నగర్ జిల్లా నుంచి, మన జిల్లా నుంచి హార్డ్లీ ఒక 7-8 మంది ఉంటారు అంతే. అందుకే మన జిల్లా వాళ్ళు మన జిల్లా కోసం పెట్టుకున్నాం ఇది కాబట్టి అట్లీస్ట్ 50% మన జిల్లాల నుంచి మన పిల్లలు చదువుకోవాలన్న ఆలోచనతోటి ఈ ఎఫర్ట్ మేము పెడతా ఉన్నాం. దీనికి ప్రభుత్వం కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంది, అధికారులు సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మేమందరం కూడా ఎంతో వ్యయప్రయాస కోర్చి ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఇక్కడ న్యాక్ ఆఫీస్ ఇది ట్రైనింగ్, వాళ్ళు కూడా వాళ్ళ ట్రైనింగ్ పోస్ట్పోన్ చేసుకున్నారు. మా న్యాక్ ఇన్ఛార్జ్ గారు ఇక్కడ మీకోసం వాళ్ళ పిల్లల హాస్టల్స్ అన్నీ ఖాళీ చేయించి కేవలం ఈ ట్రిపుల్ IT preparation కోసం బాయ్స్ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ను ఖాళీ చేసి మీకు రూమ్లు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఇంతమంది ఇన్ని రకాలుగా మిమ్మల్ని ట్రిపుల్ ఐటీలో ప్రవేశం పొందాలని చెప్పి కష్టపడతా ఉన్నారు. కాబట్టి మీరు చాలా సిన్సియర్గా చదువుకోవాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి ప్రతి నిమిషం కూడా వృధా కాకుండా మీరు చదవాలి. ప్రతి నిమిషం వృధా అయినా కూడా అది మీకు నష్టం చేస్తుంది. అర్థమవుతుంది కదా? ఇక్కడ టీచర్స్ వస్తారు, మీ డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి. తర్వాత ఎట్లా హైయెస్ట్ మార్క్స్ స్కోర్ చేయాలో మోడల్ పేపర్స్ ఇస్తారు, వాటిని బాగా ప్రాక్టీస్ చేయండి. ఇంకా కూడా కావాలంటే మోడల్ పేపర్స్ చేసి తయారు చేసి ఇస్తారు. మొత్తం మీద అన్ని రకాలుగా మీకు హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాం. దయచేసి టైంపాస్ చేసే స్టూడెంట్స్ ఇక్కడ ఉండకూడదు. ఖచ్చితంగా లక్ష్యం కోసం మేము 16 గంటలు పనిచేస్తాం, లేదా వీలైనన్ని ఎక్కువసార్లు పనిచేస్తాం. పొద్దున్నే లేచి రివిజన్ చేసుకుంటాం, రాత్రి కూడా చదువుకుంటాం. టైం వేస్ట్ చేయమన్న పిల్లలే ఇక్కడ ఉండాలి. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు చెడిపోతారు. ఒకరు రిలాక్స్ ఉన్నారు ఒక అబ్బాయి అంటే ఆయన చూసి ఇంకో 5 మంది రిలాక్స్ అవుతారు. ఎట్టి పరిస్థితుల్లో ఆ పని మాత్రం మీరు చేయొద్దు. మీకు ఇష్టం లేకుంటే, లేదు మాతోటి కాదు అని మీకు అనిపిస్తే మళ్ళీ మీరు నిరభ్యంతరంగా మీరు వెళ్ళిపోవచ్చు. ఇంకో 100 మంది పిల్లలు మేము వస్తాం మేము వస్తాం అని చెప్పి లిస్టు మా అందరినీ ప్రెజర్ చేస్తూ ఉన్నారు వాళ్ళ తల్లిదండ్రులు. సో వాళ్ళందరినీ కాదని 150 మందిని మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాం. ఈ 150లో మీరు గట్టిగా చదువుకుంటే ఖచ్చితంగా 50% మీకు ట్రిపుల్ ఐటీలో సీట్లు రావాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. దానికి మీరు చాలా కష్టపడాలా. ఈ 45 రోజులు మీరు కష్టపడాలి. ఈ 45 రోజులే మీ జీవితంలో మరుపురాని రోజులుగా మిగిలిపోతాయి. ఎక్కడ కూడా మీరు అశ్రద్ధ వహించొద్దు. మీకు ఏ విధమైన అసౌకర్యాలు ఉన్నా మీ ఇన్ఛార్జీలు ఇక్కడనే ఉంటారు. మీకుతో పాటు ఈ 45 రోజులు మీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకోవడానికి ప్రత్యేకంగా మేము వాలంటీర్లను పెట్టినాం. వాళ్ళందరూ కూడా మీరు బాగా చదువుకోవాలని చెప్పి కోరుకుంటున్నారు. వాళ్ళ పనులన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చి ఈ 45 రోజులు మీతో ఉంటున్నారు. కాబట్టి మీరు ఆలోచన గట్టిగా చేసుకొని శ్రమ పడాలి. మీకు భోజనం వసతి కూడా మంచి భోజనం పెట్టే ఏర్పాటు చేస్తాం. మీ హాస్టల్ రూమ్స్లో కూడా అన్ని వసతులు ఉండేటట్టుగా మేము ఏర్పాటు చేస్తాం. DO గారు కూడా రెగ్యులర్ విజిట్స్కి వస్తారు. మా ఏఎంఓ గారు కూడా రెగ్యులర్ విజిట్స్కి వస్తారు. మా మహబూబ్ నగర్ ఫస్ట్ టీం కూడా రెగ్యులర్గా మానిటర్ చేస్తుంది. వందే మాతరం ఫౌండేషన్ టీం కూడా మానిటర్ చేస్తుంది. ఇంతమంది కలిస్తేనే ఇవన్నీ ఈ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సో ఇంతమందికి మీరెవ్వరూ మాకు సంబంధం లేదు, మీరెవ్వరు కూడా భవిష్యత్తులో మాతో సంబంధం కూడా ఉండదు. కానీ మన పిల్లలు మంచిగా చదువుకోవాలి, వాళ్ళు మంచి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో వాళ్ళకి అడ్మిషన్ రావాలన్న కోరికతోటి మేమందరం కూడా ఎంతో కష్టపడి ఈ సదుపాయాలన్నీ కూడా మీకు కల్పిస్తున్నాం. కాబట్టి మీరు ఖచ్చితంగా దీంట్లో సక్సెస్ఫుల్గా బయటకు వస్తారని ఆశిస్తూ, మీ మీద నమ్మకం పెడుతూ, wish you all the best. Thank you.